అన్న నమస్తే అన్న, మీ పేరు?
అభిషేక్ అన్న.
ఎక్కడ మీది?
అది ఆంధ్రానే.
ఆంధ్ర. ఏపీలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
బాగాలేదన్న. వాళ్ళ తండ్రి పరిపాలన ఓకే, కానీ ఈయన పరిపాలన మాకైతే బెటర్ అనిపించలే.
ఎందుకన్నా సంక్షేమ పథకాలు అలాగే వాలంటరీ జాబులు ఇస్తున్నాం అంటున్నారు కదా.
వాలంటీర్ జాబ్లు సంక్షేమ పదాలు పడితే మనకి సెట్ కాదు కన్నా. ఒక స్టేట్ బాగుపడాలంటే అన్ని రంగాలు ముందుకెళ్తున్నాయి కదా ఒక స్టేట్ ముందుకెళ్ళేది. ఈ రెండు దాంట్లో చూసుకొని వెనక వంద వందల వేల కోట్ల కమిషన్ కొడితే బాగుపడుతుందా స్టేట్?
ఎలాంటి అభివృద్ధి జరగలేదంటారు?
అభివృద్ధి అంటే ఓకే, ఇప్పుడు చంద్రబాబు అయినప్పుడు హైదరాబాద్ ఒకవేళ ఆంధ్ర తెలంగాణ డెవలప్మెంట్ అయినప్పుడు ఇది మొత్తం హైదరాబాద్ డెవలప్ చేసిందే చంద్రబాబు నాయుడు. దాంతో పోల్చుకున్న తర్వాతకి వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి చూసుకుంటే చాలా బెటర్ చేసిండు. దానివల్ల కొడుకు ఒక ఛాన్స్ ఇద్దామని వాళ్ళ కొడుకు ఇచ్చినాం. కానీ చేసింది ఏముందన్న, ఇక్కడ తెలంగాణ చూసుకుంటే హైదరాబాద్లో అంబేద్కర్ విగ్రహం ఉంది, దానికి ఆంధ్ర అంబేద్కర్ విగ్రహం ఉంది. డెవలప్మెంట్స్ వల్ల ఎంత స్కామ్ ఉందో అందరికీ అర్థమైంది. ఎలక్షన్ దగ్గరకు వచ్చినా కూడా ఇలాంటి స్కాములు జరుగుతాయి, మేము నెక్స్ట్ ఛాన్స్ ఎట్లా ఇస్తాం అనుకుంటున్నా నాకు అర్థం కాదు.
అంటే దళితుల్ని నేను పెద్దపేట వేస్తున్నానని చెప్పి అంబేద్కర్ విగ్రహం కట్టారు కదా, మరి ఆ దళితులందరికీ మంచి సహాయం చేస్తున్నారంటారా?
అలా అంట సాయం ఎక్కడ అలా స్కామే బొచ్చు జరిగింది. తెలంగాణ ఆంధ్ర విగ్రహం చూసుకుంటే డెవలప్మెంట్ వల్ల వందల వందల కోట్లు స్కామ్ ఉంది. దాని వెనుక మన జగన్మోహన్ రెడ్డి చేయలేనిదే స్కామ్ జరిగిందంటవా? ఎలక్షన్ దగ్గరికి వచ్చినప్పుడు ఇలాంటి చేస్తే ఇంత ముందే నెగిటివ్ టాక్ ఉంది, అయినా కూడా చేస్తుంటే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఈసారి సీఎం మాత్రం చంద్రబాబు నాయుడు ఫిక్స్. అది
సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్లో విడుదల చేస్తానన్నారు కదా, ఎంతవరకు జరిగిందంటారు?
ఏడన్నా అసలు కనబడట్లేదు. ఇంత ముందు చంద్రబాబు పరిపాలన బెటర్ దీనికన్నా పోల్చుకుంటే. ఆ పరిపాలన కూడా కొన్ని జరిగి కొన్ని జరగలేదు, కానీ దీంతో పోల్చుకుంటే చాలా బెటర్ అది.
అయితే సీట్లు మారుస్తూ ఉన్నారు కదా, దేని గురించి అంటారు?
దేనికన్నా స్టేట్లు మారితే ఏముందన్న, మాకు కావాలి స్టేట్ మార్చరు ఏ మార్చరు కాదన్న, పబ్లిక్ డెవలప్మెంట్. ఇవాళ రేపు కామన్ మ్యాన్ వచ్చి డెవలప్మెంట్ చేస్తున్నా, మేము సీఎం చేస్తాను రెడీగా ఉన్నాం. మాకు కావాల్సిన డెవలప్మెంట్. ఎవడు మాకు సీఎం ఎవడు గ్రేట్ అని కాదు, డెవలప్మెంట్. అలాంటిది స్టేట్లు మారితే మాకేంది, స్టేట్లు మారితే మాకేంది, మాకు కావాల్సిన డెవలప్మెంట్. డెవలప్మెంట్ లేనప్పుడు మేము సీఎం మార్చుకోవడానికి మేము రెడీగా ఉన్నాం.
అయితే మూడు రాజధానుల గురించి ఏమంటారు?
మూడు రాజధానులా నవ్వుతుందన్న నేను చెప్పాలంటే. ఎందుకంటే స్టేట్ అంటే ఏందన్నా, కొన్ని వేల మంది నిరుద్యోగులు ఉంటారు, చాలా ఉంటారు, 100 రకాలు ఉంటాయి. సీఎం అంటే అవన్నీ ముందు చూసుకోవాలి. కానీ స్టేట్లు మారి ఇప్పుడు ఏముందన్న, రాజధాని ఇప్పుడు తెలంగాణకి హైదరాబాద్, అట్లా దానికి ఏదో ఒకటి పెడితే దానికి సంబంధం లేదు ముచ్చటది. మూడు రాజధానులు అయితే నా రాజధాని అయితే మనకి డెవలప్మెంట్ కావాలి. రాజధానులు మనకి ఏం సంబంధం అన్నా, ఏది అర్థమైన విషయాలను ముందు జగన్ వేసుకుని ముందుకు వెళ్తాడు. కానీ చాలా మంది జగన్ ఫ్యాన్స్ ఏంటంటే మా జగన్ బాగా చేసిన బాగా చేసిన రోజా అంటది జగన్ జగన్ అని. ఏందన్నా డెవలప్మెంట్ అయితే మాకు కూడా హ్యాపీ. నెక్స్ట్ ఏం ఆయన చేసుకున్నాం, డెవలప్మెంట్ లేదు మాకు నచ్చట్లేదు.
అయితే ఈసారి రోజాకి టికెట్ ఇవ్వకపోవడానికి కారణాలు ఏంటంటారు? ఎంపీ సీట్ ఇస్తాను అంటున్నారు, ఎమ్మెల్యేకి ఇవ్వను అంటున్నారు.
ఎంపీటీసీ కూడా నమ్మకం తక్కువే గెలిచేది, ఓపెన్ చెప్తాను నేను. ఎందుకంటే ఒకప్పుడు రోజాని జబర్దస్త్ చూస్తే మాకు హ్యాపీగా అనిపించేది, ఆ స్మైల్కి ఓకే పర్లేదు చేసుకుంటుంది అని. వచ్చి పవన్ కళ్యాణ్ ట్రోలింగ్ చేస్తున్నావా, పవన్ కళ్యాణ్ తలుచుకుంటే ఫ్యాన్స్ తలుచుకుంటే ఎంతసేపు అన్నామని ఇది తీసి పక్క పెడతారు కింద. ఎందుకన్నా అంత సో ఆల్రెడీ ఆయనకి అర్థమైంది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్తో పెట్టుకుని ఆయన సెట్ కాదని చేసి పక్క పెట్టాడు. ఇది
అయితే పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి ఈసారి ఏపీలో పోటీ చేస్తామంటున్నారు, గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా?
100% అది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక నమ్మకం పెట్టుకురన్న. ఇండివిజువల్ పోటీ చేస్తే ఈసారి సీఎం కాకపోయినా నెక్స్ట్ సారి ఇంకో 4 సంవత్సరాలు సీఎం అవు పవన్ కళ్యాణ్. కాకపోతే పవన్ కళ్యాణ్ ఎట్లా ఆలోచించింది తెలియదు కానీ ఇలా పొత్తు కూడిండు. పొత్తు కూడకపోతే గెలవపోయినా ఒకసారి మేము అనుకున్నా పొత్తు కూడిన తర్వాత ఫ్యాన్స్ చాలా మంది అట్టారు. నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యానే, చాలా అట్టాను. ఎందుకంటే ఇండివిజువల్ పోటీ చేసి ఒకేప్పుడు వాళ్ళ అన్న చిరంజీవి ఇండివిజువల్ పోటీ పెట్టిండు ప్రజారాజ్యం పార్టీ అని. సరే ఆయన కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల విడిపోయిండు. పవన్ కళ్యాణ్ ముందు అడిగేస్తారనుకుని మేము నమ్మి పోయినసారి కొంతమంది నమ్మి కొంతమంది నమ్మలే. ఈసారి అందరూ ఒక నమ్మకం సార్ పొత్తు పెట్టుకునేసరికి కొంచెం అట్లైనా, బట్ ఏం కాదు, అట్టయినా ఈసారి చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు. సీట్లు అయితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వస్తే నెక్స్ట్ సారి మాత్రం పక్కా పవన్ కళ్యాణ్ సీఎం చేసుకుంటాం.
మరి ఈసారి పవన్ కళ్యాణ్కి సీఎం పదవి ఇవ్వకుండా చంద్రబాబుకి ఇస్తే పవన్ కళ్యాణ్ ఎలాంటి పదవి ఇవ్వచ్చు అంటారు?
రాజకీయం అంటే ఒక గేమ్ అన్నది ఓపెన్ చెప్పాలంటే ఫ్యాన్స్ అని కాదు ఏం కాదు, రాజకీయం ఒక గేమ్. ఎందుకంటే ఫస్ట్ మనకి ప్రజలకు అర్థం కావాలి. ఒకసారి జగన్కి ఇచ్చేసినాం పక్క పెట్టితే చంద్రబాబు నాయుడుకి ఇచ్చేసినాం, అది పక్క పెట్టిన తర్వాత చంద్రబాబు ఖచ్చితంగా సీఎం అవుతాడు, అందరికీ తెలుసు అది. ఈసారి జగన్ అయితే కాడు, చంద్రబాబు నాయుడు అవుతాడు. పవన్ కళ్యాణ్ సీట్లు వస్తాయి, ఆ సీట్లన్నీ కొంచెం ఉపయోగించుకుంటే నెక్స్ట్ సీఎం ఒకవేళ చంద్రబాబు నాయుడు మంచి చేసినా నెక్స్ట్ మేము పవన్ కళ్యాణ్ సీఎం చేసుకుంటాం, ఎందుకంటే ఆయనకు ఒక ఛాన్స్ ఇస్తామని ఫ్యాన్స్ గా.
అయితే ఒకవేళ జగన్ కానీ సీఎం అయితే ఈసారి ఏపీ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
ఇంకా పచ్చి నిజాలు మాట్లాడుకోవాలంటే ఆంధ్ర మొత్తం అమ్మేస్తాడు ఇక. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్ర అమ్మేస్తాడు ఇక, ఏం లేదు. ఫస్ట్ ఏమన్నాడంటే స్కామ్లల్లా సీఎం కాగుతలే, మొత్తం వైన్స్ అని తొలగిస్తాడు. ఒక్కొక్క బ్రాండ్ చూస్తే మైండ్ తిరిగిపోతుంది తెలుసా, ఏందన్నా ఇది అమ్మేస్తాడు 100%. ఇది తెలంగాణ ఆంధ్ర మొత్తం ఒక సైడ్కి వెళ్ళిపోతుంది ఇక, ఇండియాలో మ్యాప్లో కనబడదు.
అయితే మద్యపానం నిషేధం చేసే నేను ఓట్లు అడగటానికి వస్తానన్న జగన్ మరి మద్యపానం ఎంతవరకు నిషేధించేదంటారు?
యాడన్నా లేదన్నా, అది మొత్తం పచ్చి అబద్ధాలు. వైన్స్ తగ్గించిండు కాదంటలే, కానీ రేట్లు పెంచిండు. వైన్స్ తగ్గించినా అదే ఇన్కమ్ వస్తుంది, రేట్లు పెంచినా అదే ఇన్కమ్ వస్తుంది. అలా ఇంకేందన్నా అంటే ప్రజలు మేము ఓటేసి అంత పిచ్చలాం ఏమన్నా లేదన్నా
అయితే ఏపీలో చూసుకుంటే కొత్త కొత్త బ్రాండ్లు దిగటం జరిగింది అది.
జరిగిందన్న. భూమి బీర్ అంటే ఆ భూమి ఉంటే అర్థం కావట్లేదు నాకు, పిచ్చలేస్తుంది తెలుసా. మన రాకేష్ మాస్టరు ప్రతి వీడియోలో భూమి అంటాడు, ఆ బీర్ వల్ల సగం నాశనం. నిజం చెప్పాలి, పచ్చి నిజాలు మాట్లాడకుండా ఇది నిజం. ఆంధ్రాలో కొన్ని చాలా జరుగుతున్నాయి అన్న, ప్రజలు గుర్తించడం. జగన్ అయితే రాడన్న, ఇది 100% పక్క చంద్రబాబు నాయుడే 100% అది.
అయితే నెక్స్ట్ సీఎం ఎవరంటారు మరి ఏపీకి? Okay, thank.
Subscribe.
Please subscribe. Subscribe. Subscribe.
Subscribe.
Subscribe.
Please do subscribe.
Please do subscribe. Please subscribe.